Maharashtra లో ఘోర రైలు ప్రమాదం, 10 మంది వరకు మృతి. పుష్పక్ రైల్లో మంటలొచ్చాయంటూ ఒక్కసారిగా వదంతులు వ్యాపించాయి. చైన్ లాగి రైలు నుంచి 45 మంది ప్రయాణికులు కిందకి దూకారు. అయితే మరో ట్రాక్ పై వస్తున్న రైలు ఢీకొని పలువురు మృతి చెందారు. జల్గావ్ జిల్లాలోని పరండా రైల్వే స్టేషన్ దగ్గర ఈ ఘటన జరిగింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఆసుపత్రిలో పలువురి పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. Maharashtra లోని జల్గావ్ జిల్లాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఒక చిన్న పుకారు 11 మందికి పైగా ప్రాణాలు తీసింది. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణికుల మీద నుంచి మరో రైలు దూసుకువెళ్లింది. ఈ ఘటనలో 11 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ప్రస్తుతం TV9 screen మీద ఘటనకు సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం. జల్గావ్ దగ్గర పరిస్థితిని చూస్తున్నాం. కేవలం ఒక వదంతుతో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. రైల్లో అగ్ని ప్రమాదం జరిగిందన్న వదంతు వ్యాపించడంతో ఒక్కసారిగా ప్రాణాలు కాపాడుకోవడానికి రైలు నుండి బయటికి దూకే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే ఎదురుగా వస్తున్న రైలు ఢీకొని 11 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సాయంత్రం 5 గంటల సమయంలో పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు వ్యాపించినట్లు వదంతులొచ్చాయి. దీంతో భయంతో ప్రయాణికులు చైన్ లాగి పట్టాలపైకి దిగారు. ఈ క్రమంలో పట్టాలు దాటుతూ ఉండగా పచోరా రైల్వే స్టేషన్ సమీపంలో కర్ణాటక ఎక్స్ప్రెస్ రైలు వచ్చి ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగింది.
పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లోని ఒక కోచ్లో హాట్ యాక్సిల్ లేదా బ్రేక్ బైండింగ్ కారణంగా నిప్పురవ్వలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురై చైన్ లాగారన్నారు రైల్వే అధికారి. కొందరు ట్రాక్లపైకి దూకేసిన సమయంలో కర్ణాటక ఎక్స్ప్రెస్ రావడంతో ఈ దుర్ఘటన జరిగినట్లు తెలిపారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు 11 మంది వరకు మృతి చెందినట్లు చెప్తున్నారు. అయితే ఓ చాయ్ వాలా మాటల వల్లే ఈ ప్రమాదం జరిగిందంటున్నారు ప్రత్యక్ష సాక్షులు. వాళ్ల కథనం ప్రకారం పుష్పక్ రైలు ఆగుంది. అదే సమయంలో ఓ చాయ్ వాలా వచ్చి ట్రైన్లో మంటలు చెలరేగా అని చెప్పడంతో భయపడ్డ ప్రయాణికులు పక్కనే ఉన్న పట్టాలపైకి దూకేశారు. అదే సమయంలో ఆ ట్రాక్ పై వచ్చిన కర్ణాటక ఎక్స్ప్రెస్ ప్రయాణికులను ఢీకొట్టిందని ప్రత్యక్ష సాక్షి చెప్తున్నారు.
कैसा हुआ?
अरे सर, किसी ने चाय वाला बेचने वाला बता दिया कि आग लग गई है,
छह आदमी बतावत हैं कि सुइया के कटे
हाँ।
तो ट्रेन खड़ी थी, उसमें में से सबने भागना चालू कर दिए।
महतारी अब कुछ
फिर वहां से ट्रेन आ गई, तो ट्रेन में जो अगर पूरी डब्बा पास कर देती पुष्पक को तो जितना रंगीलाल हाँ मिले थे तुमका
रंगीलाल का तू देखे रहे हो?
एक मिनट, एक मिनट, बोल ना, बोल बोल।
रंगीलाल तो का मिले हैं?
बोला, तू बोला भाई।
नहीं मिले हैं।
फिर?
जो 3 डब्बा खाली इंजन से पास किया था तब 40 आदमी कटे थे। अगर पूरी पास कर देता तो पूरी जितना जनता थी ना सबके सब चले जाते उसमें।
ऐसा ही है।
ఈ Maharashtra లో జరిగిన ఘోర రైలు ప్రమాదంలో 11 మంది మృతి చెందారు. పుష్పక్ రైల్లో మంటలు వచ్చాయంటూ వదంతులు వ్యాపించాయి. కేవలం వదంతులు మాత్రమే. దీంతో చైన్ లాగి రైలు నుంచి 45 మంది ప్రయాణికులు దూకేశారు. మరో ట్రాక్ పైకి వస్తున్న రైలు ఢీకొని పలువురు మృతి చెందారు. జల్గావ్ జిల్లాలోని పరండా రైల్వే స్టేషన్ దగ్గర ఈ ఘటన జరిగింది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆసుపత్రిలో పలువురు పరిస్థితి సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. Maharashtra లోని జల్గావ్ జిల్లాలో జరిగింది ఘోర రైలు ప్రమాదం. ఒక చిన్న పుకారు 11 మందికి పైగా ప్రాణాలు తీసింది. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణికుల మీద నుంచి మరో రైలు దూసుకువెళ్లింది. ఈ ఘటనలో 11 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సాయంత్రం 5 గంటల సమయంలో పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు వ్యాపించినట్లు వదంతులొచ్చాయి. దీంతో భయంతో ప్రయాణికులు చైన్ లాగి పట్టాలపై దిగేశారు. ఈ క్రమంలో పట్టాలు దాటుతుండగా పచోరా రైల్వే స్టేషన్ సమీపంలో కర్ణాటక ఎక్స్ప్రెస్ రైలు వచ్చి ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగింది. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లోని ఒక కోచ్లో హాట్ యాక్సిల్ లేదా బ్రేక్ బైండింగ్ కారణంగా నిప్పు రవ్వలు చెలరేగాయన్నారు. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురై చైన్ లాగారు. కొందరు ట్రాక్ పై దూకేసిన సమయంలో కర్ణాటక ఎక్స్ప్రెస్ రావడంతో ఈ దుర్ఘటన జరిగినట్లు తెలుస్తోంది.